ఎన్నికలకు సిద్ధమైపోతున్నారు రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు. అలాగే ఎన్నికల కమిషన్ కూడా అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది. అయితే ఈసారి సచివాలయ సిబ్బందిని ఎన్నికల విధుల్లో పాల్గొనేలా నిర్ణయాలు తీసుకుంటామనేది. అయితే వాలంటీర్లను పక్కన పెట్టమంది కానీ ఎన్నికల సంఘం సచివాలయ ఉద్యోగుల విషయంలో మాత్రం వాళ్ళని వేలి మీద ఇంకు వేస్తారు కదా ఓటు వేసిన తర్వాత, ఆ ఇంకు పూసే పనుల్లో మాత్రమే పెట్టండి, అంతకు మించి వేరే విధులేమి వాళ్ళకి అప్పగించవద్దు అంటూ ఒక క్లారిటీ అయితే ఇచ్చేసిందంట. పూర్తిగా వాళ్ళకు కూడా దూరంగా ఉండాలి అంటూ కొన్ని కండిషన్లు అయితే పెట్టింది. ఈ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి ఎన్నికల విధులు అప్పగింతకు అభ్యంతరం లేదు అంటూ కలెక్టర్లు, అధికారులకు సీఈఓ ఒక కీలకమైన ఆదేశం అయితే పంపించారు. కాకపోతే వాలంటీర్లు దూరంగా ఉండాలి, కనీసం పోలింగ్ ఏజెంట్గా కూడా అసలు అనుమతించొద్దు వాలంటీర్లు అని చెబుతూనే వీళ్ళు మాత్రం, అంటే వాస్తవానికి బిఎల్ఓలు ఉంటారు, బూత్ లెవెల్ ఆఫీసర్స్. ఆ బూత్ లెవెల్ ఆఫీసర్లుగా గతంలో పనిచేసిన వాళ్ళు ఇప్పుడు వాలంటీర్లుగా ఉన్నారు. వాళ్ళని కూడా అసలు దగ్గరికి రావద్దు అంటున్నారు పూర్తిగా. అంటే సచివాలయాల్లో రెగ్యులర్గా పనిచేసే సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళని ఒకవేళ తీసుకున్నా సరే ఎన్నికల విధుల్లో వాళ్ళు పాలు పంచుకున్న ఓటర్లు వేలుకు ఇంకు పూసే విధులు మాత్రమే అప్పగించాలి, అంతకు మించి ఎలాంటి బాధ్యతలు అప్పగించకూడదు అని చెప్పి ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఏది ఏమైనా కట్టుదిట్టమైన భద్రత నడుమ ఎన్నికలు జరగబోతున్నాయి. చాలా పగడ్బందీ ఏర్పాట్లు అయితే ఎన్నికల సంఘం చేస్తోంది.